అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఆ వాష్రూమ్ ఎంత పెద్దగా ఉంది అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఈజీగా పడుతుంది, అంత పెద్దగా ఉంది. ఫారెన్ క్లాసీ వాష్రూమ్ అది. ముందు సోదాపి స్టోరీ చెప్పు రీడర్స్. ఆమెను వాష్రూమ్లో పడేసి ఆమెతో పాటు లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేశాడు. గుడ్లు పెద్దవి చేసి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడా అని భయంగా చూస్తోంది అతన్ని. ఆమెను కళ్ళు ఎర్రవి చేసి చూస్తూ ఒక్కో అడుగు ముందుకు పడుతుంటే అతని చూపులకి బెదిరిపోతూ వెనక్కి గోడ కతుక్కుపోయింది దక్షిత. ఆమె ఇరువైపులా అతని చేతులతో లాక్ చేస్తూ ఆమెను రెప్పవేయకుండా అంతే కోపంగా చూస్తుంటే భయంతో చిగురుటాకులా వణికిపోతోంది. సార్, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని ఒక్కో మాట కష్టంగా పలుకుతూ చెప్పింది. అయినా కానీ అతని నోటి వెంట ఎలాంటి సమాధానం రావట్లేదు. చూపుల వేడి మాత్రం తగ్గట్లేదు, అంతే కోపంగా చూస్తున్నాయి. ఇక కాసేపటికి మళ్ళీ కదిపింది. ఆమె గుండెని గుప్పిట్లో పెట్టుకొని చూస్తూ, ప్లీజ్ సార్, దూరం జరగండి అని అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోయగానే ఆమె రెండు చేతులని ఒక చేత్తో లాక్ చేస్తూ ఆమె బుగ్గలు గట్టిగా వత్తి, how dare you, నా మాటంటే లెక్కలేదా నీకు? నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు, అసలేం చూసుకుని నీకు అంత పొగరు? నిన్ను నా ఇంటి గడప దాటొద్దని చెప్పాను కదా, ఎందుకు దాటావు? మా తాతయ్యని చూసుకొని ఎందుకంత విర్రవిగుతున్నావు? వన్ ఇయర్ ఉంటాను అన్నావు. వన్ ఇయర్ వరకు నేను చెప్పిన మాట వింటూ నాకు నచ్చినట్లుగా ఉంటేనే హాయిగా ఉంటావు, లేకపోతే అని పట్టిన బుగ్గలను వదిలి ఆమె నడుముని గట్టిగా నొక్కి హా అనే అరుపు ఆమె నోటి వెంట విని కూల్ షవర్ ఆన్ చేశాడు. అవి ఎంత కూల్గా ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో వాటర్ ఎలా ఉంటాయో అంత కూల్గా ఉన్నాయి. ఆమె రెండు చేతులని పట్టుకున్న దక్ష కూల్ వాటర్ ఆమె మీద పడేలా ఆమె చేతులని వెనక్కి వంచాడు. ఇప్పుడు ఆమె పొజిషన్ ఎలా ఉంది అంటే విల్లులా వంగి ఉంది. అలా వంచగానే ఆమె స్టిల్కి అతని కళ్ళు ఫ్రీజ్ అయ్యాయి. ఎందుకంటే అలా వంచడం వల్ల ఆమె డ్రెస్ నడుం దగ్గర చెదిరి నెలవంకలా తెల్లగా కనిపిస్తోంది. ఆమె ఫేస్ డస్కీ కలర్లో ఉంటుంది కానీ ఆమె నడుం మాత్రం అలా లేదు. మడతలు పడి ఇంకా అందంగా జున్ను ముక్కలా కనిపిస్తుంటే అతని మది వశం తప్పి ఆమె నడుంపై వేళ్ళు తాకించడానికి అతని చెయ్యి ముందుకు కదులుతుంటే ఇక్కడ దక్షిత ఒంటి మీద పడుతున్న చల్లటి నీళ్ళకి ఒళ్ళంతా ఒక్కసారిగా పులకించిపోయింది. అప్పటి వరకు వేడిగా ఉన్న శరీరం అంతా చల్లటి నీళ్లు ఆమె ఒంటిని తాకగానే ఒంట్లో వణుకు వచ్చేస్తూ ఆమె ఒంటిని కప్పుకోవడానికి కూడా చేతులు అతని ఆధీనంలోనే ఉండిపోతే ఆమె ప్రతి అణువు చల్లటి నీళ్లతో వణుకుతోంది. సడన్గా ఆమె నడుం మీద సున్నితంగా నాట్యమాడుతున్న అతని చేతి స్పర్శ తగలగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అయ్యి అలాగే ఫ్రీజ్ అయింది. ఇక ఆ వాటర్ షవర్కి ఇద్దరు ఒళ్ళు తడిసిపోతే ఆమెను గోడకి అదిమి ఒంట్లో రేగిన వేడికి గట్టిగా హత్తుకున్నాడు.
అంటే ఏం జరిగిందంటే ఆమె నడుము అతన్ని టెంప్ట్ చేస్తే ఆమె చేతులను వదిలి డస్కి డస్కి నడుముని తడమడం మొదలుపెట్టాయి అతని చేతిలో. ఇక పైనుండి చల్లటి నీళ్ళకి అతని చేతులు చేసే మాయాజాలానికి పూర్తిగా ఆమె ఒళ్ళు అతని ఆధీనంలోకి వెళ్ళిపోయి బొమ్మలా నిలబడిపోయింది దక్షిత. తడిసిన బట్టలని చూశాడు. ఆమె డ్రెస్ తడవడం వల్ల ఫేస్ మీద ముత్యాల్లా మెరుస్తున్న నీటి చుక్కలు వాటిని నాలుకతో టచ్ చేస్తూ మెడ కిందకి పాకుతున్న అవే నీటి చుక్కలతో అతని నాలుక ప్రయాణిస్తుంటే అప్పటి వరకు చల్లగా ఉన్న శరీరం అతని నాలుక స్పర్శకి ఒళ్ళంతా వేడెక్కి అతని ఒంటి మీద ఉన్న షర్టుని ఆమె పిడికిట్లో బంధించేసింది. అతని చేష్టలకి పొంగిన ఎద సంపద మరింత బిగువుగా మారి అతని కళ్ళని కట్టిపడేస్తే ఆమెను అలాగే గోడకి అదిమి గట్టిగా హత్తుకున్నాడు. పూర్తిగా అతని మాయలో ఉన్న డస్కి అతని వీపుని చుట్టేసింది. ఇక ఇద్దరు ఈ లోకాన్ని మరిచి ఒకరి స్పర్శని ఒకరు ఆస్వాదిస్తూ అతని పెదాలు ఆమె పెదవులపై తాకిస్తూ అలా బుగ్గల మీదుగా ఆమె చుబుకం నుండి కంఠం మీదుగా అలా కిందకి జారుతుంటే సగం తాకిన ఆమె ఎదకి వివశుడవుతూ అతని పెదాలు మరీ కిందకి జారుతుంటే ఆమె స్కిన్కి అతని పెదాలకి మధ్యగా ఉన్న ఆమె డ్రెస్ చిరాగ్గా అనిపించి ఆమె వీపు మీద చేతులు పెట్టి ఆమె డ్రెస్ జిప్ని కిందకి లాగి భుజాల మీద నుండి ఆమె డ్రెస్ని లాగుతుంటే మరింత బహిర్గతమైన ఆమె ఎత్తైన ఎద అతని మరింత ప్రవోక్ చేస్తుంటే ఆమె ఎద మీద అదర సంతకం చేశాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలన్నీ జివ్వుమనిలాగాయి ఆమెకి. అతని తలని ఆమె గుండెలకి అదుముకుంది. కాసేపు ఇహం మరిచి కళ్ళు మూశాడు. మొదటిసారి ఆమె గుండెలపై అలా వాలగానే ఏదో తెలియని పులకింత, ప్రపంచాన్ని జయించినంత హాయి ఎన్నడూ అనిపించలేదు అతనికి. ఈరోజు ఆమె గుండెల మీద అతని తల దర్జాగా రాజ్యమేలుతుంటే ఈ రాజ్యానికి నేనే రాజుని అన్నంత గర్వపు ఛాయలు అతనిలో. మెల్లగా అతని చేతులు ఆమె భుజం మీద ఉన్న ఇన్నర్ స్ట్రాప్స్ని కిందకి లాగుతుంటే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న దక్షిని చూసింది. మొదటిసారి అతన్ని అలా చూస్తుంటే చాలా భయం వేసింది. అతని ఫేస్ కోరికలతో నిండిపోయింది. ఇప్పుడు అతన్ని ఎలా ఆపాలి? నేనేంటి ఇలా లొంగిపోయాను? అయినా నేనంటే ఇష్టం లేదు అనుకుంటూనే నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని షాక్ తగిలినట్లుగానే అతని బిహేవియర్ అనిపించడంతో ఇప్పుడు మాత్రం అతన్ని ఆపాలి, ఎలా ఆపాలా అని అతని భుజాల మీద చెయ్యి వేసి వెనక్కి నెడుతుంటే ఇంకా గట్టిగా అదుముకుంటున్నాడు. ఆమె ఒంటి మీద ఉన్న ఇన్నర్ని కూడా లాగుతుంటే అతని చెయ్యి పట్టి ఆపి ప్లీజ్ సార్ అనింది. అతని చెవికి ఎక్కలేదు. హగ్గుతో మొదలైన వారి సరసం అతని ఒంటి మీద ఉన్న షర్ట్ షర్ట్ విప్పి పక్కన పడేసి ఆమె ఒంటి మీద ఉన్న డ్రెస్ని తీసేంత వరకు రావడంతో ఆమె బలమంతా కూడా కూడగట్టుకొని అతన్ని ఒక్క తోపు తోసింది. ఇంచు కూడా కదలకపోగా ఆమె నడుం మీద చెయ్యి వేసి మీదకి లాక్కుంటూ ఆమె భుజం మీద స్ట్రాప్స్ పక్కకు లాగి పళ్ళు దింపి I wanna fuck with you అన్నాడు మత్తైన గొంతుతో. మొదటిసారి అతని నోట్లో నుండి అంత హస్కీగా అలాంటి వర్డ్ వినడంతోనే ఆమె చెవులు పేలిపోయినట్లు అనిపిస్తుంటే షాక్ కొట్టినట్లు గుడ్లు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంది. That's what you want right? నీకు కావాల్సింది కూడా అదే కదా అనగానే అప్పటి వరకు అతని మాటలకి ఆశ్చర్యపోయిన దక్షిత ఇప్పుడు అతను అన్నమాట ఆమె అహాన్ని దెబ్బతీసినట్లుగా అనిపిస్తుంటే కోపంతో అతని గుండెలపై చేయి పెట్టి ఒక్క తోపు తోసి కాస్త బెండవగానే అక్కడి నుండి వెళ్తుండగా ఆమె చేయి పట్టి గోడకి అదిమి ఆమెను పైనుండి కింది వరకు స్కాన్ చేస్తున్నాడు. తడవడం వల్ల ఆమె డ్రెస్ శరీరానికి అతుక్కుపోయి ఆమె అందాలు అతని కళ్ళకి మరింత కనువిందు చేస్తున్నాయి. అతని చూపులకి ఇబ్బంది పడుతూ ఆమె గుండెలపై చేతులు అడ్డుపెట్టింది. ఆమె చేతులని పట్టి గోడకి అదుముతూ, ఇంత అందమైన ఫిగర్ని చూపించకుండా దాచేస్తున్నావేంటి? చాలా సెక్సీగా ఉన్నావు. అయినా ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పటి వరకు సపోర్ట్ చేసావుగా, ఇంకాసేపు ఇలాగే ఉంటే మన పని అయిపోతుంది. నేను చాలా ఫ్రెష్, సెక్స్లో ఉన్న ప్లెజర్ని ఫీల్ అవ్వాలనుకుంటున్నాను, సపోర్ట్ మీ అంటూ ఆమెను హత్తుకుంటుంటే, సార్ అసలు ఏం చేస్తున్నారు మీరు? నేను అలాంటి దాన్ని కాదు. నేను కూడా అలాంటి వాణ్ణి కాదు అంటూ ఆమె నడుంపై చేతులు పెట్టి నలిపేస్తూ అతని పెదవులతో ఆమె మెడపై తడిముద్దులు అద్దుతుంటే అతని పెదవులు చేసే మాయకి ఆమె ఒళ్ళు అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ, ప్లీజ్ దూరం జరగండి. నో, వన్స్ ఫిక్స్ అయ్యాక దూరం జరగడాలుండవు, ఓన్లీ కమిట్ అవ్వడాలే అంటూ ఆమె వీపిని తడుముతున్నాడు. అతని మునివేళ్ల తాకిడికి ఒళ్ళంతా జివ్వుమంటుంటే అతన్ని దూరం నెట్టలేక నానా తంటాలు పడుతోంది. ఇప్పుడు ఈయన చేష్టలకి టెంప్ట్ అయితే నేను దీనికోసమే ఇక్కడికి వచ్చాను, ఇతన్ని నా వలలో పడేసుకోవడానికే ఇంత డ్రామా ఆడాను అని పూర్తిగా మాకు దూరమైపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి? ప్లీజ్ బావా వదులు అంటూ గట్టిగా అరిచింది. ఎప్పుడైతే ఆమె నోట్లో నుండి బావా అనే పదం వచ్చిందో అప్పుడే దూరం జరిగి ఆమెను అనుమానంగా చూస్తున్నాడు. ఆమె ఏమనిందో రివెంజ్ చేసుకుని, హో షిట్, నేనేంటి ఇలా పిలిచాను, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని ఆలోచనలోనే ఉన్న డస్కి ముందు చిటికేసి కమ్ అగైన్ అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ, అది సార్ నేనేమన్నాను, వదలండి అన్నాను అనింది. నో, బావా అంటూ పిలిచావ్ అని కళ్ళు పైకెత్తి చూస్తుంటే, నేను మిమ్మల్ని బావా అని పిలవడమేంటి? మీరేదో భ్రమపడినట్లున్నారు. నో సార్, నేను అలా పిలవలేదు. ప్లీజ్ వదిలేయండి, నేను వెళ్ళిపోతాను. అయినా పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నానని కోపం వచ్చిందిగా, మళ్ళీ మీరెందుకు నన్ను ఇలా చేస్తున్నారు? నాతో ఎందుకు ఇంటిమేట్ అవ్వాలనుకుంటున్నారు? నాకంటే అందగత్తెలు మీ ఫీల్డ్లో చాలామంది ఉన్నారు. చిటికేస్తే మీకు నచ్చిన అందం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. అలాంటిది నేనొక లో క్లాస్ అమ్మాయిని, అందులో డస్కీని, చీప్గా నా వెంట పడడం ఏంటి అంటున్న దక్షిత మాటలకి గట్టిగా నవ్వాడు దక్ష్. అతను ఎందుకలా నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. What a joke! నిజంగా ఆస్కర్ అవార్డ్స్ మాలాంటి వాళ్ళకి కాకుండా నీలాంటి ఒక పెద్ద యాక్టర్కి ఇవ్వాల్సింది. ఈసారి ఆ అవార్డు నీకు అందేలా చేస్తాను. ఎంత బాగా యాక్టింగ్ చేస్తున్నావో అంటుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది. మీరేం మాట్లాడుతున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. అర్థమయ్యేటట్లు చెబితేనేమో వద్దు అంటావు, మాటలతో చెబితే అర్థం కాలేదు అంటావు. నేనేం చేయను చెప్పు అంటూ ఆమె ఎద మీద అతని ఫింగర్తో టచ్ చేస్తూ ఇలా ఎక్స్పోజ్ చేసి చూపించి రెచ్చగొడుతున్నావు. ఇంతలా ప్రవోక్ చేస్తుంటే నిన్ను నేనేం చేయకపోతే నన్ను తేడాగానివి అనుకుంటావు కదా అంటున్న అతని మాటలకి shut up sir, what the hell, మీరేం మాట్లాడుతున్నారో కొంచెమైనా ఆలోచించే మాట్లాడుతున్నారా? మీరే వాష్రూంలోకి లాక్కొచ్చారు, మీరే షవర్ ఆన్ చేశారు, మీరే నన్ను అని చెప్పడానికి సిగ్గుగా అనిపిస్తుంటే తల కిందకి దించి అలా చేశారు. నేను ఇది కావాలి అని మీ మీద పడిపోయానా? ఎందుకు ఇలా మాటలతో నన్ను బాధ పెడుతున్నారు? వదిలేయండి సార్, ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతాను. మీ మాటలు పడే బాధ ఉండదు, నాకు పడాల్సిన అవసరం కూడా లేదు అని ఆమె బాధగా చెబుతుంటే గోడ పగిలిపోయేలా పంచపడింది. అంత ఫోర్సుగా గుద్దేసరికి గోడ దద్దరిల్లి భయంతో తలతిప్పి చూసింది దక్షిత. పక్కన గోడకి టైల్స్ పగిలి అతని చర్మం లోపలికి గుచ్చగానే సార్ అంటూ అతని చేతిని పట్టుకోబోతే విసిరికొట్టి ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని, ఏంటి నేనే నీ అందాన్ని చూసి మోజు పడ్డాను అంటున్నావా? నీలాంటి అందగత్తె ఈ ప్రపంచంలో దొరకదు అని నీ వెనకాల పడుతున్నాను అనుకుంటున్నావా? నిన్ను చూస్తేనే అసహ్యం నాకు. అలాంటిది నేను నీ మీద పడిపోవడమేంటి? నీ ఫేస్కి అంత సీనుందా? వెళ్ళి నీ ఫేస్ను ఒకసారి అద్దంలో చూసుకో. అయినా నాకిష్టం లేని పనులు ఎందుకు చేస్తున్నావే? ఇంకోసారి చేస్తావా అంటూ మరింత ఆమెను వెనక్కి లాగుతుంటే జుట్టు నొప్పి పుట్టి అమ్మ అంటూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాటిని చూడగానే అతని ఫేస్లో సాటిస్ఫైయింగ్ స్మైల్ చేరి, నన్ను కాదని వాళ్ళకి హెల్ప్ చేశావంటే చెబుతా నీ సంగతి. ఈరోజు నువ్వు గంటపాటు తడిబట్టలతో ఇలాగే ఇక్కడే ఉండాలి. కాదని నీ కాళ్ళు కదిపితే విరిచేస్తాను. ఇంకోసారి హెల్ప్ చేయాలన్నా నీ ఒంట్లో వణుకు పుట్టాలి.
అని తడి చేరడం వల్ల పెదవులు స్ట్రాబెర్రీలా ఎర్రగా కనిపిస్తుంటే పెదవులపై వాటర్ డ్రాప్స్ పడి అతన్ని టెంప్ట్ చేస్తుంటే కింది పెదవిని పట్టి లాగి, డిసప్పాయింట్ అయ్యావా? నెక్స్ట్ టైం ఇలా డిసప్పాయింట్ చేయనులే, ఇక్కడే ఉండు. ఆ షవర్ ఆగినా ఇక్కడి నుండి నువ్వు కదిలినా ఏం చేస్తానో నాకే తెలీదు. వాడిని టచ్ చేసావుగా, ఆ మలినం మూలాల నుండి పోవాలి, మళ్ళీ నా ఇల్లుని మలినం చేస్తావు అని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దక్ష. వెళ్తున్న అతన్ని ఏడుస్తూ అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇక బయటకు వచ్చిన దక్ష మరో వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తల తుడుచుకుంటూ టీవీ ఆన్ చేసుకుని కూర్చున్నాడు రిలాక్స్డ్గా. కాకపోతే అంతసేపు ఆమెతో గడిపిన క్షణాలు, ఆమె స్పర్శ అతని శరీరం మీద నుండి పోను అని మారం చేస్తుంటే తెలియకుండానే అతని ఒళ్ళు వేడెక్కింది. ఎవరి వల్ల అతను అంతలా డిస్టర్బ్ అవ్వలేదు. బట్ ఫస్ట్ టైం దక్షిత వల్ల అతనికి కొత్త కొత్త అనుభూతులు ఎదురవుతుంటే చిరాగ్గా అనిపించి ఆ వేడిని తగ్గించుకోవడానికి డ్రాలో ఉన్న సిగరెట్ ప్యాకెట్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.